శ్రీమాత్రే నమః. ఈ రోజు మనం ఈ వీడియోలో వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి జూన్ 9 తర్వాత వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, వారికి సంబంధించిన ప్రతి ఒక్కరూ 100 కిలోల స్వీట్స్ అయితే ఆర్డర్ పెట్టుకోండి. ఎందుకంటే మీకు జూన్ 9 తర్వాత అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. జీవితం కొత్త మలుపు తిరగబోతుంది. మీ మీద మీకే ఆశ్చర్యం కలుగుతుంది. మీ కంటిని చూసి మీరే నమ్మలేరు. మీ జీవితంలో ఇంత ఆనందం, ఇంత సంతోషం కలుగుతుందని చెప్పేసి మీరు అస్సలు ఊహించి ఉండరు. కాబట్టి మీకు అసలు దాని గురించి నమ్మకం అనేది కుదరదు. అయితే అది నిజంగా మీకు జరుగుతుందన్నమాట. మీకు ఎటువంటి మార్పులు అనేవి జరగబోతున్నాయి, అవి ఏంటో ఎలా ఉంటాయో కంప్లీట్ గా ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలానే జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి. వృశ్చిక రాశి వారికి జీవితంలో మంచి స్థితికి రావడానికి చాలా కష్టపడతారు. వీరికి మంచితనము, పట్టుదల అధికముగా ఉంటుంది. అలాగే వృశ్చిక రాశి వారు ఎప్పుడూ ఇతర వ్యక్తుల కోసం మంచి కోరుకునే వ్యక్తులు. కానీ వేరే వాళ్ళ యొక్క కీడును మాత్రం అస్సలు కోరుకునే వ్యక్తులే కారు. వృశ్చిక రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడటానికి అందంగా ఉండటమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను వీరితో పంచుకుంటారు. వృశ్చిక రాశి వారు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. వృశ్చిక రాశి వారికి దేవుడి మీద లోతైన విశ్వాసం ఉంటుంది. దీని కారణం వల్ల ఎలాంటి పరిస్థితుల్లోనైనా నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతూ జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా వాటిని ధైర్యంగా ఎదుర్కొంటారు. అలాగే వృశ్చిక రాశి వారికి ఇప్పుడు అర్ధాష్టమ శని ప్రభావం అనేది పూర్తిగా తగ్గిపోయింది. అంతకు ముందు వారికి శని ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉండటం వల్ల చాలా కష్టాలని అనుభవించారు. వృశ్చిక రాశి వారు చాలా అదృష్టవంతులు. మీరు జూన్ 9 తర్వాత అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. వృశ్చిక రాశి వారికి చాలా చాలా మంచి అదృష్టం అనేది పట్టబోతుంది. ఇప్పటి వరకు వారికి అర్ధాష్టమ శని ప్రభావం వల్ల ఎన్నో రకాల కష్టాలని అనుభవించారు. గతంతో పోల్చుకుంటే ఈ కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టిన తర్వాత వీరికి శని ప్రభావం అనేది పూర్తిగా తగ్గిపోయింది. దాని కారణంగా వీరికి మంచి ఫలితాలు అనేవి రాబోతున్నాయి. వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం వీరిని మానసికంగా దెబ్బతీసింది అని చెప్పి చెప్పుకోవచ్చు. అంటే మానసికంగా మనశ్శాంతి లేకపోవటం, కుంగిపోవటం, డబ్బు పరంగా ఇబ్బందులు, ఏదో ఒకటి ఎప్పుడూ ఆలోచిస్తూ ఉండడం, మనసంతా కూడా గందరగోళ స్థితిలోకి వెళ్ళిపోవటం, ఒక పని అనుకుని మరొక పని చేయడము, ఆ చేసే పని మీద కూడా శ్రద్ధ పెట్టగలేకపోవటం, ఇంటిలో సమస్యలు, ఇంకా మానసిక సమస్యలు, ఇటువంటివన్నీ కూడా జరగడం వల్ల చాలా చాలా కలత చెందారు ఈ వృశ్చిక రాశి వారు. కానీ ఇప్పటి నుంచి వృశ్చిక రాశి వారు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఇప్పుడు వీరిపై దైవానుగ్రహం అనేది చాలా పుష్కలంగా ఉందన్నమాట.
కొంతమంది ఈ రాశివారు ఒకరి కింద చేయి చాపి అడిగిన రోజులను చూశారు. ఇప్పుడు ఒకరికి ఇచ్చే స్టేజీకి వృశ్చిక రాశి వారు వెళ్తారు. వీరి యొక్క సహాయం అనేది ప్రతి ఒక్కరూ కూడా అందుకుంటారు. ఇప్పుడు ముఖ్యముగా వృశ్చిక రాశి వారు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ వల్లే మీకు ఎక్కువ శాతంగా మీరు అనుకున్న అనుకూలమైన పనులుంటే అవి ఎప్పటికీ జరగవు. ఎందుకంటే మీరు మా వాళ్ళు నా వాళ్ళు అనుకునే వాళ్ళే మీకు ఎక్కువగా హాని అనేది కల్పిస్తూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలంటే మీ ప్రతి ఒక్క దుఃఖానికి బాధకి వాళ్ళే కారణం అనేది అవుతారు. అయితే ఇక్కడ నుంచి మీకు చాలా మంచి అనేది జరగబోతుంది. జూన్ 9 తర్వాత అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. చాలా మంచి గుడ్ న్యూస్లు మీరు వినబోతున్నారు. అయితే ఇప్పటిదాకా ఏదైతే కష్టాల్లో బాధలు పడ్డారో వాటికి చెక్ పెట్టేయండి. ఎందుకంటే ఇక్కడ నుంచి మీకు మంచి రోజులు మొదలవుతున్నాయి. అయితే వివరాల్లోకి వెళ్తే ఈ వృశ్చిక రాశి వారికి ఎప్పుడు చూసినా కూడా డబ్బుకు సంబంధించి ఎంతో ప్రాబ్లం అనేది ఉండేది. వాళ్ళకి ఎప్పుడు చూసినా కూడా వాళ్ళు ఎంత కష్టపడినా ఎంత దాచుకున్నా సరే డబ్బు అనేది వచ్చేటప్పటికి వారికి ఎప్పుడూ కూడా ఒక సమస్యగానే ఉంటుంది. వాళ్ళ చేతిలో డబ్బు అనేది ఖర్చు పెట్టుకోలేరు. అలాగే అవసరానికి తగ్గట్టుగా డబ్బును ఏర్పాటు జరగదు. ఇక దీనికి తోడు వాళ్ళకి ఫ్యామిలీలో కూడా ఎప్పుడూ ఏదో ఒక సమస్య ఉంటుంది. ఎందుకంటే మీకు మీ జీవితంలో ఈ యొక్క ఆడ మనిషి ఎవరైతే ఉన్నారో వారే మీకు బద్ధ శత్రువు. తన వల్ల మీకు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కానీ మీకు దాని గురించి అస్సలు తెలియదు. ఆ మనిషి మూలన మీకు ఎటువంటి కష్టాలైనా సరే మీరు తెచ్చుకుంటున్నారు. కానీ తన మూలాన ఇవన్నీ జరుగుతున్న సంగతి అస్సలు మీకు తెలియదు. మీరు ఆ మనిషి మాటలకి బాగా వశమైపోయి ఉన్నారు. ఆ మనిషి మిమ్మల్ని ఎంతగా ఆకట్టుకుందంటే మీకు మీ పక్కనే ఉంటూ మీకు గొయ్యి తీస్తున్నా కూడా మీకు ఏమాత్రం కూడా దాని గురించి అవగాహన కలగకుండా ఉండేలా చేస్తుంది. మీ ముందు ఎంతో మంచిగా తీయని మాటలు చెబుతుంది. కానీ మీ యొక్క రహస్యాలన్నీ కూడా తెలుసుకుని దానికి ఆపోజిట్గా పనిచేయటం స్టార్ట్ చేసి మీ దుఃఖానికి కారణమవుతుంది. కానీ కాస్త కూడా మీకు దీని గురించి అవగాహన లేదు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా వ్యవహరించండి. ఈ వృశ్చిక రాశి వారు చాలా అదృష్టవంతులండి. మీకు చాలా అదృష్టం ఉంది. మీ జీవితం మీరు అనుకున్న ప్రతి ఒక్కటి అనేది మీ లైఫ్లో జరుగుతూనే ఉంటుంది. కానీ మీరు ఎప్పుడూ కూడా మీ దగ్గర ఉన్న దాన్ని వదిలేసుకొని పక్క వాళ్ళతో కంపేర్ చేసుకుంటూ పక్క వాళ్ళకి నాకన్నా బాగా ఎక్కువగా ఉంది, వాళ్ళ జాతకం నాకన్నా చాలా బాగుంది, ఎప్పుడు నాకే ఇలా ఎందుకు జరుగుతుందని చెప్పి మిమ్మల్ని మీరు కించపరుచుకుంటూ ఉంటారు. ఇది మీకు ఉన్న అతిపెద్ద చెడ్డ అలవాటు. ఎవరికి కూడా ఎవరి రాత కలిసి ఉండదు, ఎవరి రాత వాళ్ళకి ఉంటుంది. మీరు మిగతా వారికన్నా కూడా ఇంకా మంచిగా కలిగి ఉండొచ్చు. కానీ మీరు ఎప్పుడైతే ఇటువంటి కంపారిజన్ చేస్తారో అప్పుడు తదాస్తు దేవతలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కానీ తదాస్తు అని అన్నారే అనుకోండి, మీ జీవితం ఇక అంతే. కాబట్టి ఎప్పుడూ కూడా ఎవరితో కంపారిజన్ పెట్టుకోకండి. ఉన్నదానితో సంతోషపడాలి. పక్కన వాళ్ళతో మన లైఫ్ని కంపేర్ అనేది అస్సలు చేసుకోకూడదు. అయితే గత 2.5 సంవత్సరాలుగా అర్ధాష్టమ శని కారణంగా మీరు ఎంతో ఇబ్బందులకు గురయ్యారు. అది డబ్బు పరంగా కావచ్చు, ఫ్యామిలీ పరంగా కావచ్చు. ఇక దాంతోపాటు జాబ్ కానీ బిజినెస్ కానీ ఇటువంటి ప్రతి ఒక్కటి కూడా మీరు గత 2.5 సంవత్సరాల నుంచి వృశ్చిక రాశి వారు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒక సమస్య కంప్లీట్ అయిపోయింది అనుకునే లోపే కొత్తగా మరో సమస్య క్రియేట్ అవుతుంది. ఇక ఈ విధంగా మీరు ఎన్నో సమస్యలను చూస్తూ వచ్చారు ఇప్పటిదాకా మీ లైఫ్లో. కానీ ఇక్కడి నుంచి దానికి చెక్ పెట్టండి. ఇక మీ జీవితం మారిపోతుంది. మీరు ఒక సూర్యుడు వెలుగు ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా మీరు వెలగబోతున్నారు. మీ జాతకం మీకు అనుకూలంగా మారబోతుంది. ఎందుకంటే ఈ వృశ్చిక రాశి వారికి ఇప్పటి వరకు కూడా అర్ధాష్టమ శని అనేది ఎక్కువగా ఉండటం వల్ల మీకు ఎన్ని సమస్యలు వచ్చాయి. ఎప్పుడైతే మీరు మే 30 తర్వాత నుంచి ఈ వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని తొలగిపోయిందో అప్పటి నుంచే వీరికి అదృష్టకాలం అనేది మొదలైంది. కాబట్టి వృశ్చిక రాశి వారు చాలా అంటే చాలా పెద్ద గుడ్ న్యూస్ అనేది వింటారు. ఈ విషయాన్ని ఎప్పుడూ కూడా ఎవరితో చెప్పకండి. మీరు ఎంత నమ్మినా సరే, మీకు ఎంత క్లోజ్ పర్సన్స్ అయినా సరే, మీకు జరిగే మంచి పనులు తొందరపడి అందరితో చెప్పుకునే పని అస్సలు చేయకండి. కాబట్టి ఆనందం సంతోషం ఉన్నప్పుడు మనం ఎవరో ఒకరితో పంచుకోవాలనిపిస్తుంది. కాబట్టి మీకు బాగా దగ్గరగా ఉన్న వాళ్ళు మీ అమ్మా నాన్న కావచ్చు, భార్య కావచ్చు, భర్త కావచ్చు, వాళ్లకు తప్ప బయట వాళ్ళు ఎవరికి కూడా ఈ న్యూస్ అనేది అంటే మీకు వచ్చేటువంటి గుడ్ న్యూస్ అనేది బయటకు చెప్పకండి. అతిపెద్ద గుడ్ న్యూస్ ఏంటనేది మీకు చాలా పెద్ద అమౌంట్లో డబ్బులు దొరకబోతున్నాయి. మీకైతే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎటువంటి రూపంలో అయినా సరే రావచ్చు. అది మీకు మంచి జాబ్ ఆఫర్ రావచ్చు, మంచి బిజినెస్ కాంట్రాక్ట్ రావచ్చు, లేదంటే మీ కోర్టుకు సంబంధించినటువంటి ఆస్తికి సంబంధించిన డబ్బులున్నా సరే అవన్నీ కూడా మీకు వస్తాయి. మీరు ఊహించిన డబ్బు అనేది రాబోతుంది. ఎప్పుడు కూడా డబ్బు మన దగ్గరకు వచ్చేసింది కదా అని చెప్పేసి మళ్ళీ ఆ డబ్బును నిర్లక్ష్యం అనేది మాత్రం అస్సలు చేయకూడదు. డబ్బు రావడం ఎంత ముఖ్యమో దాన్ని జాగ్రత్త చేసుకోవటం అంతకంటే ఇంపార్టెంట్. కాబట్టి డబ్బులు వచ్చినప్పుడు అహంకారం రాకూడదు. అలాగే డబ్బు లేనప్పుడు బాధపడుతూ ఉండకూడదు. ఎప్పుడు కూడా మంచైనా చెడైనా మనిషి అనేవాడు తన లైఫ్ స్టేబుల్గా ఉంచుకోవాలి, తన మైండ్ సెట్ను స్థిరంగా ఉంచుకోవాలి. అప్పుడే ప్రతి ఒక్కటి కూడా విజయం అనేది వస్తుంది. మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు. మీ లైఫ్ చాలా బిందాస్గా ఉంటుంది. అరే వీళ్ళకి ఏంటి చాలా చాలా బాగుంటారన్నట్లుగా అనిపిస్తుంది. కానీ రియల్గా చూడాలంటే మీ లైఫ్ మాత్రం చాలా గజిబిజిగా ఉంటుంది. కానీ ఈ వృశ్చిక రాశి వారు ఎంతో సహనంగా ఉంటారు. వీరు ఎంతో సహనంతో మీ లైఫ్ని హ్యాండిల్ చేస్తారు. కాబట్టి మీకు ఆ దేవుడు అనేవాడు ఈ రకంగా కనిపించబోతున్నాడు. మీకు జూన్ 9 తర్వాత నుంచి అతిపెద్ద గుడ్ న్యూస్ అనేది రాబోతుంది. ఇంత పెద్ద గుడ్ న్యూస్ అంటే మీకే ఆశ్చర్యం కలుగుతుందన్నమాట. మీరు ఇప్పటిదాకా పడిన కష్టాలు ఏమైనా సరే అవన్నీ కూడా తీరిపోతాయి. మీ ఫ్యామిలీలో ఉన్న ఎటువంటి చికాకులు, చిరాకులు కూడా పోతాయి. మీ జీవితం కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మీ దాంపత్య జీవితం చాలా బాగుంటుంది. ఇక్కడ నుంచి అంతా కూడా ఈ వృశ్చిక రాశి వారికి చాలా మంచి జరగబోతుందని చెప్పి ఆనందపడిపోయి ఒకరితో షేర్ చేసుకొని దాన్ని నాశనం చేసుకోవద్దు. ఎందుకంటే మీ చుట్టుపక్కలే మీ శత్రువులు ఉన్నారు. మీరు ఎవరైతే ఎక్కువగా నమ్మి చెబుతున్నారో వాళ్ళే మీ దుఃఖానికి కారణం. కాబట్టి మీ లైఫ్లో ఎటువంటి సీక్రెట్స్ కూడా ప్రతి ఒక్కరితో కూడా షేర్ చేసుకోవద్దు. అయినా సరే ఎంత దగ్గర వాళ్ళైనా సరే ఎప్పుడు ఏమీ ఎవరికి చెప్పకండి. అలాగే మీ జీవితంలో ఉన్న ఒక వ్యక్తి వల్లే మీకు ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వస్తున్నాయి. తన పేరులో మొదటి అక్షరం ఎస్, ఎల్తో మొదలవుతుంది. తను మీ తల్లి, భార్య అయితే కాదు. కొన్ని బంధాలు మనకి దేవుడి నుంచి ఇచ్చిన బంధాలు కాబట్టి అవి ఎప్పుడు మనకి హాని అనేవి చేయవు, మనల్ని మోసం అనేవి చేయరు. అలా కాకుండా మీరు కొత్త రిలేషన్గా ఏదైనా పెట్టుకుంటే అది ఎవరైనా సరే మీ ఫ్రెండ్ సర్కిల్లో ఉంటాయి కదా, కొత్తగా మీకు ఎవరైనా పరిచయమైన వాళ్ళు కానీ వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత ఏ విధంగా అయినా సరే మీ లైఫ్ అనేది లీడ్ అవుతుంది. మంచిగా ఉందా చెడుగా ఉందనేది అక్కడ మీరు పసిగట్టవచ్చు. అప్పుడు మీకు అర్థమవుతుంది ఎవరు ఎలాంటి వారు అనేది. ఇటువంటి జాగ్రత్తలు ఈ వృశ్చిక రాశి వారు తీసుకోండి. ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరికి చెప్పుకుంటూ పోవద్దు. మీ లైఫ్ని సంతోషంగా ఎంజాయ్ చేయండి. మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటో అవి కూడా తెలియజేశాము. అలాగే ప్రతి మంగళవారం హనుమాన్ ఆలయానికి వెళ్ళి పూజించడం వలన కష్టాలు తొలగిపోతాయి. సింధూర్ సమర్పించండి. హనుమాన్ చాలీసా పఠనం చేయండి. సోమవారం శివుడిని పూజించడం వలన చంద్ర ప్రభావం అనుకూలంగా మారుతుంది. పాలు, బిల్వపత్రాలు, పూలు సమర్పించి పూజించాలి. ఓం నమ శివాయ అనే మంత్రం జపించడం మంచిది. రుద్రాక్షమాలను ధరించడం వలన శని, రాహు, కేతు లాంటి గ్రహాల ప్రతికూల ప్రభావం తగ్గుతుంది. ఇది మానసిక శాంతిని ఇస్తుంది. ఈశ్వరుని ఆశీర్వాదం లభిస్తుంది. బుధవారం గణపతిని పూజించడం వలన బుధ ప్రభావం అనుకూలంగా మారుతుంది. ఉండ్రాలు సమర్పించాలి. ఓం గం గణపతి నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు పఠించండి. గురువారం దత్తాత్రేయుడిని పూజించడం వలన గురు ప్రభావం అనుకూలంగా మారుతుంది. పసుపు రంగు వస్త్రాలు, పసుపు రంగు వస్తువులను దానం చేయడం మంచిది. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజించడం వలన శుక్ర ప్రభావం మరింత అనుకూలంగా మారుతుంది. పసుపు, కుంకుమ, పూలు, పండ్లు సమర్పించి పూజించడం మంచిది. లక్ష్మీదేవిని శుక్రవారాల్లో ఆచారాలతో పూజించాలి. లక్ష్మీదేవిని పూజించేటప్పుడు తప్పనిసరిగా తామర పువ్వును సమర్పించండి.
ఇలా చేయటం ఇంట్లో శ్రేయస్సును తెస్తుంది, డబ్బు సమస్యల నుంచి విముక్తి చేస్తుంది. శుక్రవారం రోజున బియ్యంతో పాయసం సిద్ధం చేయండి. ఈ పాయస నైవేద్యాన్ని లక్ష్మీదేవికి సమర్పించడం ద్వారా అమ్మవారి అనుగ్రహాన్ని పొందవచ్చు, ఆర్థిక లాభం పొందవచ్చు. అలాగే తులసి ముందు కూడా దీపం వెలిగిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఇక వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేసి వీడియోని లైక్ చేయండి. Thank you.